తెలంగాణలో కొత్త ట్రాఫిక్ రూల్స్ ఇవే. సాధారణ నేరం విషయంలో మునుపటి జరిమానా 100 రూపాయలు ఉండగా ప్రస్తుతం ఈ జరిమానా 500 రూపాయలకు పెంచారు. రెడ్ సిగ్నల్ క్రాసింగ్ కి మునుపటి జరిమానా 100 రూపాయలు కాగా ప్రస్తుతం దీని జరిమానా 500 రూపాయలకు చేరింది. అథారిటీ ఆదేశాలను ధిక్కరించినట్లయితే గతంలో 500 రూపాయల జరిమానాను ప్రస్తుతం 2000 రూపాయలకు పెంచారు ట్రాఫిక్ అధికారులు. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే మునుపటి జరిమానా 500 రూపాయలు, ప్రస్తుత జరిమానా 5000 రూపాయలు. అలాగే ఇంతకు ముందు అతివేగానికి 400 రూపాయలు జరిమానా వేశారు, దానిని ఇప్పుడు 1000 రూపాయలు చేశారు. ప్రమాదకరమైన డ్రైవింగ్ చేస్తే 1000 రూపాయలు ఉండగా ప్రస్తుతం దాన్ని 5000 రూపాయలుగా మార్చారు. మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తే 2000 రూపాయలు ఉండేది, దానిని ఇప్పుడు 10,000 రూపాయలకు పెరిగింది. రేసింగ్ లేదా ఓవర్ స్పీడింగ్ మునుపటి జరిమానా 500 రూపాయలు ఉండగా ప్రస్తుతం ఆ జరిమానాను 5000 రూపాయలకు మార్చారు. హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తే 100 రూపాయలు ఉన్న జరిమానాను 1000 రూపాయలకు పెంచారు. అదే కాకుండా 3 నెలలకు లైసెన్స్ కూడా రద్దు చేస్తారు. సీట్ బెల్ట్ ధరించకపోతే 100 రూపాయల జరిమానాను 1000 రూపాయలు చేశారు. అలాగే అత్యవసర వాహనాలకు దారివ్వకపోతే 10,000 రూపాయలు జరిమానా. ద్విచక్ర వాహనాలపై ట్రిపుల్ రైడింగ్ కి 1200 రూపాయలు జరిమానా, ఓవర్లోడ్కి 2000 రూపాయలు జరిమానా ప్లస్ 3 నెలలకు లైసెన్స్ రద్దు చేస్తారు. బీమా లేకుండా డ్రైవింగ్ చేసినట్లయితే 1000 రూపాయలు ఉన్న జరిమానాను ప్రస్తుతం 2000 రూపాయలకు పెంచారు.